Hello hi, this is Kanna. నిన్న జరిగిన ఇండియా vs సౌతాఫ్రికా మ్యాచ్లో మన ఇండియా అయితే ఓడిపోవడం జరిగింది. మనం మూడు వందల యాభై తొమ్మిది భారీ టార్గెట్ ఇచ్చినప్పటికీ మనం కాపాడుకోలేకపోయాం. దానికి మెయిన్గా ఒక నాలుగు రీజన్స్ ఉన్నాయి. ఒకటి టాస్. టాస్ అనేది గత ఇరవై మ్యాచ్లుగా మనం ఇండియా అనేది టాస్ గెలుచుకోలేకపోతుంది. దానివల్ల డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏమవుతుందంటే, రెండో కారణం డ్యూ వచ్చేస్తుంది.
ఈ డ్యూ రావడం వల్ల మన బౌలర్స్కి గ్రిప్ అవ్వట్లేదు. దానివల్ల మూడో కారణమైన బౌలర్స్ అనేవారు ఎక్కువ రన్స్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా ఎక్స్పెన్సివ్గా తయారయ్యారు. అలాగే నెక్స్ట్ కారణం ఏమవుతుందంటే ఫోర్త్ రీజన్, ఈ డ్యూ వల్ల బాల్ పట్టుకోలేకపోతారు. మన టీమిండియా ఫీల్డింగ్ మాత్రం చాలా పూర్గా ఉంది. ఒకనొక టైంలో సురేష్ రైనా, యువరాజ్ సింగ్, మొహమ్మద్ కైఫ్ ఇటువంటి వాళ్ళు, విరాట్ కోహ్లీ మంచి స్టాండర్డ్ సెట్ చేసినప్పటికీ ఇప్పుడు వచ్చిన కొత్త కుర్రాళ్ళు లైక్ జైస్వాల్ వీళ్ళు మాత్రం బాల్ని సరిగ్గా క్యాచ్ పట్టుకోలేక చాలా మ్యాచ్లు కోల్పో కోల్పోతున్నాం. ఎగ్జాంపుల్, లాస్ట్ టెస్ట్ సిరీస్లో ఇంగ్లాండ్తో కూడా ఇలానే ఓడిపోయాం. ఇంకేమైనా రీజన్స్ ఉంటే మీకు అనిపిస్తే కామెంట్ చేయండి.